అందరికీ హాయ్. ఇంట్లోనే వెజ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఉన్న పదార్థాలతోనే సులువుగా చేసుకోవచ్చు. ముందుగా కళాయి వేడైన తరువాత తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడైన తరువాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి క్యారెట్, బీన్స్ ముక్కలను చిన్నగా కోసుకున్నవి వేసుకొని బీన్స్, క్యారెట్ కూడా కాస్త మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకుంటున్నా. మామూలు బియ్యంతో కూడా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించిన అన్నంని వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మిరియాల పొడి తగినంత వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు మంటని పెద్దగా పెట్టుకొని పెద్ద మంట మీద బాగా కలుపుకోవాలి. ఇట్లయితే అన్నానికి మసాలాలన్నీ సరిగ్గా పడుతుంది. ఆపకుండా ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన మసాలాలన్నీ అన్నానికి పట్టి వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా కమ్మగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. వెజ్ ఫ్రైడ్ రైస్ అయిపోయింది. చేయడం చాలా బాగుంటుంది. ఇది పెరుగుతో తింటే చాలా కమ్మగా ఉంటుంది.